రేవంత్ రెడ్డి నీకు దండం పెడతాం, మా ఇంట్లో కాడికి రాకు, ఆ మా ఇంట్లో కూర్చేయకు. ఆ నీ అమ్మ సొమ్మ నీ అబ్బ సొమ్మ మాకు ఇచ్చినవా ఇండ్లు కట్టించుకున్నాము, కష్టపడి కట్టించుకున్నాము. మా తానికైతే నువ్వు రావద్దు, నీకు దండం పెడతాము. మేము గరీబ్ వాళ్ళము సార్, మేము ఎక్కడ బతకలేము. నీ అయ్యది కాదు నీ అబ్బది కాదు మాట్లాడడానికి రానిక మా ఇంటి ఇంటి మీదకి. మేము కాలువలు అయితే లేము, అవరించుకొని మేము మాట్లాడ కట్టుకోలేదు. రెక్కలు కష్టం చేసి ఆ ఇంట్లో పని చేసి మేము కట్టుకున్నాము. మా ఇంటికి మీరు రావద్దు, నేను చెప్పేది ఇది కవర్దార్. పెట్ట కానీ మా ఇంటి కాడికి మీరు రావద్దు. మేము కష్టపడి కొనుక్కున్నాము, రెక్కలు పొలం వేసి కట్టుకున్నాము, మేము బాసనలో పని చేసి ఆకలి కొని కట్టుకున్నాము. నువ్వు రావద్దు మా ఇంటి కాడికి. నీవు ఎట్లా వచ్చినావు? ఎవరేస్తే వచ్చినావు ఓట్లు మేము? ఎవరేస్తే వచ్చినావు? నువ్వు సీఎం ఎట్లా అయినా మేము వెయ్యందా నువ్వు సీఎం అయినావా? మేము వేస్తున్నా నువ్వు సీఎం అయినావు, మమ్మల్ని కడుపు కొట్టనీకి నీవు వస్తావా? ఇంకా గరీబ్ వాళ్ళకు లేవనెత్తాలి. నీవు మంచిగా వచ్చాడు సారాని, నీవు నీ అమ్మ మిండని కాదు నీది కాదు. నువ్వు రావద్దు మా ఇంట్లో వీధికి.